నమస్కారం, Rudra News కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు హామీ ఇచ్చిన విధంగా 7 నెలల కాలంలోనే 11,50,000 మంది రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయడం రైతులకు పెద్ద ఊరటనిచ్చిందని అన్నారు. వ్యవసాయ పెట్టుబడుల కాలం కాబట్టి ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల నుండి సన్నకారు, చిన్నకారు రైతులకు చాలా వరకు లబ్ధి జరిగిందని, బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో జాతీయ నేర పరిశోధన సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం రాష్ట్రంలో 7,800 మంది అప్పులు తట్టుకోలేక రైతులు చనిపోయారని, ఈ పరిస్థితుల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా ఆత్మవిశ్వాసం ఇచ్చినట్టు అవుతుందని రైతు ఐక్యత సంఘం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ అన్నారు. అదేవిధంగా కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం పంటలకు కనీస మద్దతు ధర చట్టం చేయాలని మరియు ఎంఎస్ స్వామినాథన్ సూచించిన విధంగా వరి, మొక్కజొన్న, పత్తి మొత్తం 18 రకాల పంటలకు పెట్టుబడిపై అదనంగా 50% మద్దతు ధర కల్పించాలని అన్నారు. అప్పుడే దేశవ్యాప్తంగా రైతుల, కౌలు రైతుల ఆత్మహత్యలు ఆగుతాయని, గతంలో కనీస మద్దతు ధర కోసం దేశవ్యాప్తంగా ఉన్న 300 రైతు సంఘాలు ఢిల్లీలో 700 రోజులు దీక్షలు చేయడం జరిగిందని, ఇట్టి దీక్షలలో 700 మంది రైతులు చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. మోడీ ప్రభుత్వం వ్యవసాయ వ్యతిరేక చట్టాలను రద్దు చేసే వరకు ఢిల్లీలో సరిహద్దుల్లో పోరాటం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో రైతు ఐక్యత సంఘం సభ్యులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 11,50,000 మందికి 1,00,000 రూపాయల రుణం లోపు ఈరోజు 7 నెలల కాలంలోనే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన విధంగా రైతులకు ఏకకాలంలో హామీ చేయడం జరిగింది. దీనితో రైతులకు పెట్టుబడికి సంబంధించి ఈరోజు అధిక వడ్డీలు తీసుకోకుండా, ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోకుండా ఈరోజు రైతులను ఆదుకున్న పరిస్థితి కనబడుతుంది. రైతులు కూడా ఈ విషయంలో చాలా హర్షం వ్యక్తం చేస్తారు, సంతోషం వ్యక్తం చేస్తారు. గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 7,008 మంది రైతులు చనిపోవడం జరిగింది. సరైన పెట్టుబడి లేక, కుటుంబ పోషణకు కానీ, పిల్లల విద్యకు కానీ, పిల్లల పెళ్ళిళ్ళకు కానీ ఎల్లదీయక భూములు అమ్ముకున్నారు. లాస్ట్కు రైతులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 10 ఏళ్లలో 7,800 మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇటువంటి పరిస్థితులలో రైతులకు ఏకకాలంలో మాఫీ చేయడం వల్ల రైతులకు ఈరోజు కొంచెం ఊరట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈరోజు అడుగుతున్నాం, రైతులకు సరైన పెట్టుబడి ధరలు లేకుండానే ఈరోజు రైతులు వ్యవసాయం చేస్తారు. ఈరోజు వాస్తవంగా పెరిగిన ధరలకు అనుగుణంగా, పెట్టుబడులకు అనుగుణంగా ఈరోజు వరికి 3500 రూపాయలు ఇవ్వాలి. కానీ బిచ్చగానికి ఇచ్చినట్టు సంవత్సరానికి 50 రూపాయలు పెంచుకుంటూ పోతుంది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు మొక్కజొన్నకు 3,000 రూపాయలు చేయవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా పత్తికి 9,000 రూపాయలు చేయవలసిన అవసరం ఉన్నది. ఇటువంటి మద్దతు ధరలు ప్రకటించకపోతే రైతులు రాను రాను వ్యవసాయానికి దూరమయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి రైతులకు స్వామినాథన్ కమిషన్ ఆధారంగా ఖచ్చితంగా కనీస మద్దతు ధరల చట్టం ఈ వచ్చే పార్లమెంట్ సమావేశంలో బిల్లు చేయాలని రైతుల పక్షాన కోరడం జరుగుతుంది. అదేవిధంగా రైతుల ఐక్యత గురించి మోదీ గత డిసెంబర్లోనే చూసిండు. రైతులు 700 రోజులు ఢిల్లీలో ధర్నాలు చేసి 700 మంది రైతులు చనిపోయిన కార్పొరేట్ చట్టాలకు వ్యతిరేకంగా వాళ్ళు చలిలా, వానల, ఎండల ధర్నాలు చేసి ఆ రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మేము మోడీ గారిని అడుగుతున్నాం, కనీస మద్దతు ధర చట్టాలు చేయాలి, రైతులకు దేశవ్యాప్తంగా రుణాలు మాఫీ చేయాలి. అటువంటి పరిస్థితుల్లోనే రైతులు వ్యవసాయం చేస్తారు, రైతులు బతుకుంటారు. ఈ ఆత్మహత్యలు తప్పుతాయి, దేశవ్యాప్తంగా తప్పుతాయని ఈ సందర్భంగా రైతు సంఘాల పక్షాన మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. వెంటనే నరేంద్ర మోడీ గారు ఇటు విషయంలో రైతుల పక్షాన సరైన నిర్ణయం తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము. రైతు ఐక్యత సంఘం నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట రవీందర్ గౌడ్, Husnabad.
ఏ ఊరు మీది?
మామదాపూర్.
మరి ఇప్పుడు మీరు ఇక్కడ బ్యాంక్ ఎందుకు వచ్చారు?
పైసలు
Crop loan.
Crop loan. మరి రుణమాఫీ ఎంత అయింది?
97,000. 97,000.
97,000. ఇంకెవరికైనా అయిందా మీ ఇంటి పక్కల కానీ మీ ఎదురుగా వాళ్ళకు?
అయినాయి రైతుల.
మరి ఇప్పుడు ఏమంటారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని?
కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగానే సరైన చేసిండు, మంచిగానే రేవంత్ రెడ్డి రైతులకు ఊరట కల్పించిండు, మంచిగానే ఇబ్బంది లేకుండా.
గట్టిగా.